పటాన్చెరు పట్టణంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో మాజీ ఎంపీపీ గురుస్వామి సంజీవరెడ్డి ప్రతి శనివారం రోగులకు, వారి బంధువులకు, ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి సుమారు మూడు వందల మందికి అల్పాహారం పంపిణీ చేశారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని, మరి పరమశివుడు ఆశీర్వాదంతో కొంతలో కొంతైనా సేవ చేయాలనే భావంతో ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మరియు గురుస్వామి సంజీవరెడ్డి, గురుస్వామి అయ్యప్ప, బ్యాటరీ శంకర్, సూపర్వైజర్ ప్రభాకర్, శివ యాదవ్, బాలాజీ చారి మరియు ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అవి రెండు ఇచ్చాను ఇద్దరు.
ఒక్క నిమిషం అట్లే ఉండండి.
మెల్ల మెల్ల. ఇలా మా ఇడ్లీ తీసుకో.
పోషంగా.
మన ఏరియా హాస్పిటల్ పటాన్చెరుకు రామ సంజయ్ రెడ్డి పటేల్ గారు మన వన్ ఇయర్ నుంచి మనకు ఇక్కడ శనివారం శనివారము టిఫిన్లు, ఇడ్లీ, వడ, దోశ కానీ ప్రతి శనివారం ఇక్కడ సప్లై చేస్తారు. రోగులకు మరియు అటెండర్లకు కనీసం రెండు వందల టిఫిన్లు తెచ్చి ప్రతి శనివారము ఇక్కడ ఇస్తారు. అతను సేవలకు మాకు ఎంతో రుణపడి ఉన్నామని మూడు వందల దాకా కూడా తెస్తారు వాళ్ళు. రోగులను బట్టి కూడా ఎక్కువ టిఫిన్లు తెస్తారు. ప్రతి శనివారం రోజు ఏరియా హాస్పిటల్ పటాన్చెరుకు సేవ చేస్తూ ఉంటారు మాకు. అది నా డొనేషన్ అడిగినా కానీ ఎంత ఒక్కొక్కటి అన్ని చేస్తామని చెప్తారు. ఇప్పుడు రెండు వీల్ చైర్లు, రెండు స్ట్రెచ్చర్లు కూడా తెస్తాను ఒక ఆటో ఇచ్చారు మాకు. ఈ శనివారం లేకుంటే మళ్ళీ శనివారం లోపట తెచ్చిస్తాను చెప్పండి. అందరికీ ధన్యవాదాలు.
రెడ్డి సార్ ప్రతి ఒక్క శనివారం శనివారం ప్రతి ఒక్కరికి ఒక మూడు వందల మంది రోగులకి సేవలకి అందరికీ టిఫిన్లు ప్రతి ఒక్కరికి పంచి అందరికీ వాళ్ళందరికీ వచ్చి అందరికీ మొత్తం ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏదున్నా కానీ హాస్పిటల్లో చిన్న కానీ పెద్ద కానీ మంచి కానీ ఆయనతో అయిన సాయం అందరికీ హెల్ప్ఫుల్గా ఉండాలని, ఇప్పుడు ఒక స్ట్రెచర్స్ కానీ ఒక వీల్ చైర్స్ కానీ ఎక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు చెప్పగానే వెంబడే స్పందించి అందరి రోగులందరూ బాగుండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ హెల్ప్గా ఉండాలని చెప్పేసి ప్రతి కార్యక్రమం పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి అందరూ బాగుండాలని సంతృప్తితో ఈ కార్యక్రమం చేయబడుతుంది. అనగానే ప్రతి ఒక్కరికి నేనున్నాననే లెక్కలో ప్రతి ఒక్కరికి ఆపదకి ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరు ఏం చెప్పినా ప్రతి ఒక్కరికి స్పందించి వాళ్ళకి మంచి కానీ చెడ్డ కానీ ప్రతి విషయాలు ఆదుకునే మనుషులు ఉంటే మన సంజయ్ రెడ్డి అన్నగారు.